Hello friends, welcome back to our channel. Uttar Pradesh మహోబాలోని పన్వాడి police station పరిధిలోని హిందూ యువకుడితో ముస్లిం యువతి పెళ్లి చేసుకుంది. అర్జు రైన్ అనే ముస్లిం యువతి హిందూ సనాతన ధర్మాన్ని స్వీకరించింది. వివాహం తర్వాత ఆమె పేరును ఆర్తి జైస్వాల్గా మార్చుకుంది. దేవి ఆలయంలో వేద మంత్రాల మధ్య వివాహ వేడుక జరిగింది. వివాహం అనంతరం ఇష్టపూర్వకంగా హిందూ మతంలోకి వచ్చానని, అందుకు తనకు చాలా సంతోషంగా అనిపించిందని చెప్పింది. పన్వాడి కశ్మీర్లోని భవానీ మాత ఆలయానికి చేరుకున్న అర్జు రైన్ అదే పట్టణానికి చెందిన దినేష్ జైస్వాల్ను వివాహం చేసుకుని హిందూ మతం స్వీకరించింది. తాను హిందూ మతం స్వీకరించడం పట్ల చాలా సంతోషంగా ఉన్నానని, సనాతన ధర్మంలోకి తిరిగి రావాలని స్వయంగా తానే కోరుకున్నట్లుగా చెప్పింది. అర్జు రైన్ గత కొన్నేళ్లుగా హిందూ మతాన్ని ఆరాధిస్తోంది. నవరాత్రులలో అమ్మవారి ఆరాధన, రామనవమి నాడు శ్రీరామునికి భక్తి, దీపావళి సమయంలో క్రాకర్స్ పేల్చడం ఇష్టమని చెబుతోంది. మనం అందరం సనాతన ధర్మానికి చెందిన వారమని ఆమె చెబుతోంది. ఈ సమాజం మనందరినీ వేరు చేసింది, కానీ నేను హిందూ మతం నుంచి ఎంతో ప్రేరణ పొందాను. అందుకే నేను దినేష్ జైస్వాల్ను ప్రేమిస్తున్నాను. ఇప్పుడు నేను ఎప్పటికీ దినేష్తో కలిసి జీవించాలనుకుంటున్నానని చెప్పింది. ముస్లిం సమాజంలో నిఖా ఒక రాజీగా పరిగణించబడుతోంది. కానీ హిందూ సమాజంలో వివాహ సమయంలో 7 అడుగులు వేయడాన్ని 7 జన్మల సంబంధంగా పరిగణించబడతాయని అర్జు ఈ సందర్భంగా చెప్పింది. నాకు దినేష్ దొరికాడు. అతను నన్ను ఎప్పుడూ ఇలాగే ప్రేమించాలి. నన్ను ఎప్పుడూ అతనితోనే ఉండనివ్వండి. జై శ్రీరామ్ అంటూ పెళ్లైన మరుక్షణమే ఈ విషయాలను వెల్లడించింది. 2018లోనే అర్జు తన ప్రేమికుడు దినేష్తో కలిసి ఇంటి నుండి పారిపోయింది. ఇద్దరు నోయిడా, ఢిల్లీలో నివసించారు. కరోనా కాలంలో కూడా ఇద్దరు ఇంటి బయటే ఉన్నారు. ఈ సమయంలో అర్జు ఇద్దరు పిల్లలకు తల్లైంది. 6 ఏళ్ల తర్వాత అర్జు తన అత్తమామల ఇంటికి తిరిగి వచ్చింది. అయినప్పటికీ ఆమె తల్లిదండ్రులు, కుటుంబ సభ్యులు ఇప్పటికీ ఈ బంధాన్ని వ్యతిరేకంగా ఉంటూ అర్జుతో సంబంధాన్ని తెంచుకున్నారు. ఉత్తరప్రదేశ్ బరేలీకి చెందిన ఓ జంట మత మార్పిడికి పాల్పడ్డారు. వీరిద్దరూ కొద్ది రోజుల క్రితం ఓ ఆశ్రమంలో హిందూ సంప్రదాయం ప్రకారం పెళ్లి చేసుకున్నారు. అయితే ఇప్పుడు బలవంతపు మత మార్పిడిపై వీరిద్దరూ పోలీస్ స్టేషన్లో వేర్వేరుగా ఫిర్యాదు చేశారు. దీనిపై ఇరు వర్గాల నుంచి దరఖాస్తులు వచ్చాయని, విచారణ అనంతరం చర్యలు తీసుకుంటామని పోలీసులు చెబుతున్నారు. అబ్బాయి హిందువు కాగా అమ్మాయి ముస్లిం. గతంలో మతం మార్చుకుని పెళ్లి చేసుకున్నాడని అమ్మాయి ఆరోపించగా, ఇప్పుడు అబ్బాయి కూడా అదే ఆరోపణ చేశాడు. ప్రేమ్ శంకర్ తెలిపిన వివరాల ప్రకారం అతను ముస్లిం యువతి హీనాతో ప్రేమలో పడ్డాడు. ఇద్దరు కలిసి ఉత్తరాఖండ్లోని ఓ కంపెనీలో పనిచేసేవారు. అక్కడే వారిద్దరూ మొదట కలుసుకున్నారు. ఆ తర్వాత స్నేహితులయ్యారు. క్రమంగా దగ్గరయ్యారు. చివరకు పెళ్లి చేసుకోవాలని నిర్ణయించుకున్నారు. దీని తర్వాత హీనా తన స్వంత ఇష్టానుసారం హిందూ మతాన్ని స్వీకరించింది. చేసిన తర్వాత బరేలీలోని పండిట్ కేకే శంఖధర్ ఆశ్రమంలో ప్రేమ శంకర్తో 7 అడుగులు నడిచింది. వారిద్దరూ పెద్దల సమక్షంలో పెళ్లి చేసుకున్నారు. హీనా తన పేరును ప్రియాంక దేవిగా మార్చుకుంది. పెళ్లికి సంబంధించిన చాలా వీడియోలు, పెళ్లి తర్వాత చాలా ఫోటోలు కూడా బయటకు వచ్చాయి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని.